రైతు రుణమాఫీ చేయాలని కోరుతూ రైతు ఐక్యవేదిక ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లా మెటుపల్లిలో రైతులు ధర్నా. రైతు ఐక్యవేదిక ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లా మెటుపల్లి పాత బస్టాండ్ వద్ద రైతులు ధర్నా నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం రైతు రుణమాఫీని అర్హులైన అందరికీ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ మెటుపల్లి, ఇబ్రాహీంపట్నం, మల్లాపూర్ మండలాల్లో రైతులు ధర్నాలు పాల్గొన్నారు. ఎలాంటి షరతులు లేకుండా రైతులకు రుణమాఫీని ఇవ్వాలని నినాదాలు చేశారు. 2 గంటల పాటు జరిగిన ధర్నా వల్ల 5 కిలోమీటర్ల మేర వాహనాలు రోడ్డుపై నిలిచిపోయాయి. పోలీసులు చేరుకుని జిల్లా వ్యవసాయ అధికారులతో మాట్లాడించి ధర్నాకు విరమించారు. ఈ సందర్భంగా రైతు ఐక్యవేదిక నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన ప్రకారం రుణమాఫీ చేయాలని కోరారు. రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకోకుండా అర్హులైన రైతులందరికీ బేషరతుగా రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు.
రుణమాఫీ షరతులు లేని రుణమాఫీని, షరతులు లేని రుణమాఫీని, షరతులు లేని రుణమాఫీని, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతు లేనిదే.
2 లక్షల దానికి సంబంధించింది ఇవ్వమని చెప్పి మేము అడుగుతున్నాం, మీరు అడుగుతలేము. కానీ
తప్పు, మీరు చెప్పే మాటలు లెక్కలు తప్పు. మీ గవర్నమెంట్ పక్కదారి పట్టిస్తుందా, మీరు పక్కదారి పట్టిస్తుందా మాకు తెలియదు. ఇప్పుడు 42 లక్షల మంది రైతులు ఉన్నారు అని గవర్నమెంట్ గుర్తించింది. అవునా మేడం? 42 లక్షల మంది రైతు రుణమాఫీ చేస్తామని గవర్నమెంట్ గుర్తించింది.
ఈరోజు గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి షరతులు లేని రుణమాఫీ చేస్తా అని చెప్పేసి తీరా గద్దెనెక్కినాక రైతాంగాన్ని పూర్తిగా మోసం చేస్తూ ఉంది. షరతులు లేని ఆ రోజు నువ్వు రేషన్ కార్డు అడగలేవు, ఏం అడగలేవు. ఇవాళ రేషన్ కార్డు ఉంటున్నావు, ఇంకా నానా షరతులు పెడితే రైతులందరినీ 2 లక్షల లోపు ఉన్న రైతులందరినీ కూడా నువ్వు 2 లక్షలు అన్నావు, లక్ష వరకు కూడా చాలామందికి రుణమాఫీ రాలేదు. పూర్తి రుణమాఫీ అయిందని ప్రగల్భాలు పలుకుతున్నావు తప్ప ఇప్పటికీ 40% మంది రైతులకు కూడా రుణమాఫీ కాలేదు. కాబట్టి ఇప్పటికైనా రైతాంగం అంతా మేల్కోకముందే పూర్తి ఎలాంటి షరతులు లేని పూర్తి రుణమాఫీని చేయాలా. ఎలాంటి షరతులు లేకుండా కూడా కేవలం సన్నపట్లు, దొడ్డర్లు ఇవన్నీ నాటకాలద్దు. ప్రతి గింజ పండించిన ప్రతి గింజకు 500 బోనస్ ఇచ్చి రైతాంగాన్ని ఆదుకోవాలని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. లేనట్టయితే ఇంకా రైతాంగం అంతా మీ ప్రభుత్వాన్ని గద్దె దిగేదాకా కూడా పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నా.
వాళ్ళు చెప్పే రుణమాఫీ ఎక్కడ కూడా ఏ గ్రామాలు కూడా ప్రభుత్వం చెప్పే రుణమాఫీ ఏ గ్రామాలకు కూడా పూర్తి స్థాయిలో కాలే. కావాలంటే మీ గ్రామాలకు వచ్చి మీ కార్యకర్తలను అడగండి, మేము కాదు చెప్పేది. మీ కార్యకర్తల్ని, గ్రామంలో ఉన్న రైతుని, ప్రతి ఒక్క రైతుని అడగండి. 40% మంది కూడా రుణమాఫీ కాలే ఇప్పటికీ. నువ్వు అన్ని షరతులు పెడుతున్నావు, ఎలాంటి షరతులు లేకుండా చేస్తేనే రుణమాఫీ అందరికీ అవుతుంది. నేనే ఉన్నా ఉదాహరణకి, నేను రేషన్ కార్డు రిటర్న్ ఇచ్చిన సామాన్యుడు బతకాలని, నాలాంటి రైతుకు నేను ఏం కావాలని ఇప్పుడు నా పరిస్థితి ఏంది? నా IT కట్టే రైతులు ఉన్నారు, పిల్లల చదువుల కోసం IT తీసుకున్న రైతులు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంది? నువ్వు అన్ని షరతులు పెట్టుకుంటా ఎలాంటి షరతులు లేవన్నావు, ఇప్పుడు అన్ని షరతులు విధిస్తున్నావు. కాబట్టి ఎలాంటి షరతులు లేని రుణమాఫీ మేము కోరుతున్నాం. ప్రతి ఒక్క రుణమాఫీ, ప్రతి రైతుకు రుణమాఫీ ముట్టాలా. నువ్వు సాలు వారేదాకా ఇది ఒకటే కాదు, నువ్వు మళ్ళీ ఆంక్షలు పెట్టి రైతు బంధు అంటున్నావు, రైతు భరోసా అంటున్నావు. ఎలాంటి ఆంక్షలు పెట్టద్దు. సాలు నాగడి సాలు వారిన దాకా పంట పండిన ప్రతి భూమికి నువ్వు పూర్తి స్థాయిలో రైతు బంధు కూడా ప్రకటిస్తే తప్ప రైతులు మేము క్షమించేది లేదు. కాబట్టి అన్ని విధాలుగా నువ్వు ఏవైతే ప్రకటించినావో, నీ మేనిఫెస్టోలో ఏవైతే పెట్టినావో రైతుకు చేస్తాని ప్రతి ఒక్కటి అమలు చేసేదాకా నిన్ను మాత్రం వదిలిపెట్టమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. అది నువ్వు అన్నావు ఇప్పటిదాకా, నువ్వు అన్న డేట్లన్నీ ఏ డేట్ ప్రకారం చేసినావు ఒకసారి నువ్వు గమనించుకో. డిసెంబర్ 9 అన్నావు, అయిందా? కాలే. తర్వాత ఆగస్టు 15 అన్నావు, ఆగస్టు 1 దాకా కూడా మేము వెయిట్ చేసినాం, నిన్నటిదాకా వెయిట్ చేసినాం, నిన్నటిదాకా వస్తుందేమో అని. నిన్నటిదాకా ప్రకటించకపోయి పడికనే రైతాంగం వచ్చి రోడ్డుకు వచ్చినాం. ఏ పార్టీలకు సంబంధం లేదు, పార్టీలకు అతీతంగా పోరాటం చేయదలుచుకున్నాం. రైతుల కోసం అహర్నిశలు కొట్లాడదాం. నువ్వు ఇచ్చిన అన్ని నెరవేరేదాకా కూడా.
గెలిపించిండ్రు. నిన్ను బొంద పెడతారు ఇట్లా ఎత్తివంటే, నిన్ను బొంద పెట్టకుండా చూసుకో. రైతులను అమాయకులను చేసి ఆట ఆడిస్తున్నావు అయ్యా రేవంత్ రెడ్డి. నువ్వు ఊడు, నీకు ఆయనకు 10 ఏళ్ళు పట్టింది, నీకు 5 ఏళ్ళే పడుతుంది. అయ్యాటుకో మేమేం అడుగుతలేము. మొదలేమో ప్రతి ఒక్క క్వింటల్కు 500 బోనస్ ఇస్తున్నావు. మళ్ళీ నడిమేం చేసినావు? సన్నపడ్డట. సన్నపడ్డ నువ్వేం తెచ్చే తోకమటనా? ఆ రైస్ మిల్లర్ వస్తాడు. రైస్ మిల్లర్ కదా మనకు. ఇంకోటి నాయకులకు ఈ మీడియాలకు అందరికీ తెలియదా? ఇలా ఎంతమందికి మాపైంది, ఎంతమందికి మాఫీ కాలేదు, మాఫీ కాని వాళ్ళంతా చేయలాడు దయచేసి. అయ్యా వీడియోలు చూడండి, అందరికి మాఫీ చేసిన అంటే ఎంతమందికి మాఫీ చేసిన చూడండి అయ్యా ఈ వీడియోలు. అమ్మా మేడం మీరు కూడా చూడండి, ఎంతమందికి మాఫీ కాలేదు చూడు. అందరికి మాఫీ చేసిన, మొత్తం మందికి మాఫీ చేసిన చెప్తుంది. ఆయనే మన చుట్టం కాదు కానీ వాళ్ళు హరీశ్రావు అంటే ముక్కు మూసుకొని మూసిన దుంకాలట. నువ్వు చేసిన పెద్ద ఘనకార్యమని అడుగుతుంది కదా. నువ్వు చేసి దుంకు పనులు దుంకపోయి మేము కూడా ఓటు ఎత్తేస్తామని మేము ఎత్తేస్తాం.
నువ్వు చెయ్యి, నువ్వు చెప్పిన మాట నిలబెట్టు. డిసెంబర్ 15 తారీఖు తీస్తాను. మరి ఇప్పుడన్నా ఇయ్యాలి, ఇయ్యు, రేపు ఎత్తేస్తామని నీకు ఈ దమ్మే లేదు అన్నాడు. మూకు మూసుకొని మూతులు దుంకు ఉత్త ఒడ్డోళ్ళు మాట్లాడకట్టి నేను మాట్లాడితే ఒడ్డోళ్ళ కంటే వేయలేము. ఒడ్డోళ్ళు అంటే వాళ్ళ కోపం రాదు. మాట సామెత అట్లా. అయ్యా మీరు వాళ్ళని ఉంటే ఆయన కొట్టారు నన్ను. నువ్వు చేసే పనులకి ఇవా?